మియాపూర్ పోలీస్ స్టేషన్ దగ్గర ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీస్ ఉంది. శేర్లింగంపల్లి ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీస్ ఉంది. అక్కడే ట్రాఫిక్ పోలీస్ స్టేషన్ కూడా ఉంది, మెయిన్ పోలీస్ స్టేషన్ కూడా ఉంది. పక్కనే జిహెచ్ఎంసీకి సంబంధించిన వాటర్కి సంబంధించింది పెద్ద ఆఫీసు మరి ఏదో ఉంది. తర్వాత కరెంటుకు సంబంధించిన ట్రాన్స్ఫార్మర్లకు సంబంధించింది కూడా ఉంది. ఇన్ని ఉన్న చోట రోడ్డు మంచిగా లేదు. ఆ రోడ్డు అంతా అసలుకి ఎంత చండాలంగా ఉందంటే మరి వీళ్ళందరి కళ్ళు మరి ఉన్నాయో పోయినాయో మరి ఏం అర్థం కావట్లేదు. ఆ సాక్షాత్తు ఒక ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీస్ ఉన్న రోడ్డు సరిగ్గా లేదంటే ఇంకా ఏం డెవలప్ చెందుతున్నట్టు? మాట్లాడితే ఇంకా తెలంగాణ సెంటిమెంటు జనాల మీద రుద్ది ఆ ఒక్క సెంటిమెంట్తోనే రాజకీయాలు నడుస్తున్నాయి. కానీ రోడ్లు కానీ వాటర్ కానీ ఇలాంటి పరిస్థితులు అనేవి ఎంత దారుణంగా తయారవుతున్నాయో కూడా ప్రజలు అర్థం చేసుకోవాలి. ఏం రోడ్లు ఉన్నదే తెలంగాణలో కదా, ఒట్టి సెంటిమెంట్ గురించే మాట్లాడుకుంటారు కానీ రోడ్ల గురించి ఎందుకు మాట్లాడుకోరు? ఆ రోడ్డు చాలా దరిద్రంగా ఉంది. ఆ రోడ్డు వేయండి ఫస్ట్.